ఇంతేకాదు, ఆనాడు బాబు గారు ప్రారంభించిన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కార్యక్రమం మేము పూర్తి చేస్తాం. ఇంకో పక్కన తాచేరు ఉరకగడ్డ ప్రాజెక్టులు మేము పూర్తి చేస్తాం. డిగ్రీ కళాశాల కోసం పర్మనెంట్ భవనాలు కట్టే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేకాదు, నల్లరాయి క్వారీలన్నీ పనులు కూడా ప్రారంభించే బాధ్యత, అంటే క్వారీయింగ్ జరిగే విధానం మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మన ప్రభుత్వం అంటే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి రెండు సంవత్సరాల్లో ప్రతి రోడ్లు మళ్ళీ వేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఇంకా కోలిగట్ల దేవరపల్లి బ్రిడ్జిలు కూడా పూర్తి చేసే బాధ్యత మాది. ఏకంగా గిరిజనులో గిరిజన గ్రామాలు ఉన్నాయి, వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కనీసం మౌలిక సదుపాయాలు వాళ్ళకి లేవు. వాళ్ళకి మౌలిక సదుపాయాలు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. గిరిజనులకు రావాల్సిన పదిహేడు సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రద్దు చేసింది. వాళ్ళకి నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, ఆపేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ మేమొచ్చి మళ్ళీ మొదలు పెడతాం. ఇంకా పెద్దలు కూడా గోవాడ షుగర్ ఫ్యాక్టరీ గురించి ఆడి మాట్లాడారు. ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారు దానిపైన చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన మద్దతు ధర కల్పిస్తారని పొత్తు కాకుండా ముందల్నే ప్రకటిస్తాం జరిగింది. పవన్ అన్న హామీ ఇస్తే అది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఏర్పడే ప్రభుత్వం హామీ అని ఈ సభాముఖం తెలుపుతున్నాను. గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి వంద కోట్ల రూపాయలు కేటాయించి ఎథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే రైతులకి దగ్గర నుంచి ఎక్కువ ధరతో చెరుకు కూడా కొనేదానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా నిధులు కేటాయించి ఎథనాల్ ఫ్యాక్టరీ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. నాయకులు పార్టీ మారి వెళ్ళినా పార్టీకి అండగా నిలబడేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక నూతన ఉత్సాహం. వైకాపా నాయకులకి boom boom president medal Andhra gold కావాలి, కానీ మనకి అన్నగారి పిలుపు రా కదలి రా అని వస్తే పరిగెత్తుకుంటాం, మన అందరం వెళ్తాం. అది మనలో ఉన్న నూతన ఉత్సాహం. అందుకే రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల రుణం తీర్చుకునే దానికి కార్యకర్తల కోసం ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికీ దాదాపు వంద కోట్ల రూపాయలు ఈ ఒక్క కార్యక్రమం ద్వారా మన పార్టీ ఖర్చు పెట్టింది. ఒకవేళ కార్యకర్తల పిల్లలు చదివించలేకపోతే వాళ్ళ పిల్లల్ని దత్తకు తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ.
అందుకే సభాముఖంగా కార్యకర్తలు నేను తెలియజేస్తున్నా, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత వ్యక్తిగతంగా నాది. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్ లో ఉన్నాయి. నేను ఎవరిని వదిలిపెట్టను, వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నాది. నేను కూడా బాధితుడినే. నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు తల్లి. ఎన్ని? మూడా? అరే మూడు, యాభై మూడా, పదమూడు కేసు, ఇంకా తొమ్మిది పెట్టించుకున్నారా. ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా తమ్ముడు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో మన నియోజకవర్గంలో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది. నా ఆఫర్ స్వీకరిస్తున్నావా? Very good తల్లి. నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ముందర నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు తల్లి. ఇప్పటికి ఏడు సార్లు తీసుకెళ్లారు తల్లి నన్ను పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్ ఇప్పుడు అత్తగారు ఇల్లాగుంది తల్లి. ఇలా వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన ఈ ప్రభుత్వం కేసులు పెట్టింది. నేను చెప్తున్నా కదా, అన్న ఎన్టీఆర్ మన దేవుడు, బాబు గారు మన రాముడు, కానీ ఈ లోకేష్ వైకాపా నాయకులకి మూర్ఖుడు. మనందరం చూసాం. వస్తున్నారా బా. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా అహర్నిశలు ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన పైన ఎలా తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపించారో మనందరం చూసాం. యాభై మూడు రోజులు అదే రాజమండ్రి జైల్లో ఆయన బంధించారు. చేయని తప్పుగా ఆయన ఇబ్బంది పెట్టారు. ఆనాడు ఆయన్ని జైలుకు పంపించే సమయంలో నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఫోన్ చేసి, నీకు నేను ఒక అన్నగా నిలబడతాను, అధైర్యపడొద్దని నాకు ధైర్యం నింపిన వ్యక్తి పవన్ అన్న. పవన్ అన్న ఆనాడు ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఏకంగా ఈ ప్రభుత్వం ఆయనకి ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేసింది. రోడ్ మార్గంలో రావాలంటే బార్డర్లో దాదాపు మూడు గంటల సేపు ఆయన ఆపి ఇబ్బంది పెట్టింది.
అందుకే ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు, ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, తెలుగుదేశం జనసేన కలిసికట్టుగా ఈ సైకోని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో వస్తున్నాయని ఆనాడే నిర్ణయించుకున్నాడు. అందుకే జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నేను పిలిపిస్తున్నా, ఈ వైకాపా పార్టీకి పేటీఎం కుక్కులున్నారు. ఐదు రూపాయలు ఇస్తే చాలు పనికిమాల పోస్టులు పెడతారు. పసుపు సైన్యం పేరుతో జన సైనికులు తిడతారు, జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడతారు.